Welcome to R N ninety nine news. Bellampalli పట్టణంలోని వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో గడ్డం వర్ష ఆధ్వర్యంలో నవంబర్ పదహారు, పదిహేడున ఉచిత మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. వెయ్యి మందికి పైగా వైద్య శిబిరంలో కంటి పరీక్షలు చేయించుకున్నారు. డాక్టర్ అజయ్ పర్యవేక్షణలో వంద మందికి కంటి ఆపరేషన్లు కాగా అవసరమున్న వారికి కళ్ళజోడులు, మందులను నిర్వాహకులు అందజేశారు. ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే గడ్డం వినోద్ దంపతులు గడ్డం వర్ష ధన్యవాదాలు తెలిపారు.
అమ్మాయి చూడు. ఓకే, ఇక్కడ చూడు చేయండి. ఓకే.
పోగుల లక్ష్మయ్య.
ఓకే.
ఫంక్షన్ చేసే ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ చాలా ధన్యవాదం. ఇది చెయ్య చేయడానికి, సక్సెస్ అవ్వడానికి చాలా మంది రెస్పాన్సిబుల్ ఉన్నారు. స్టార్టింగ్ నుంచి మా అజయ్ అన్న, you know ఆయన ఓన్ ఆపరేషన్స్ హోల్డ్ మీద పెట్టుకొని మీ అందరి కోసం చేయడానికి వచ్చారు. ఆయన చూసి అనుకున్నారు ఇక్కడ చాలా అవసరం ఉంది, అసలు మీ కళ్ళందరినీ చూసి అన్నారు చాలా కాంప్లికేటెడ్ ఉన్నాయి, దానికి ఆపరేషన్ చాలా అవసరం అని. సో ఆరు వందలు పేషెంట్స్ని చూశారు నిన్న ఇంకా ఇవాళ కలిపి. అందులో నుంచి ఆల్మోస్ట్ అన్నట్టు వంద సర్జరీస్ అయ్యాయి. థౌజండ్ థౌజండ్ మందిని చూశారు, అందులో హండ్రెడ్ సర్జరీస్ చేశారు. దాని తర్వాత అద్దాలు అవసరమైనవి ఆ ప్రిస్క్రిప్షన్ కూడా చేశారు. సో దాని ప్రకారం మళ్ళీ అద్దాలు ఈవెన్చువలీ మేము చేయాలనుకుంటున్నాం. సో ఇది చాలా సక్సెస్ అయిందని thank you అందరికీ. అది అందరు ఇక్కడ స్టార్టింగ్ నుంచి మార్కెటింగ్ చేసి, మీరు పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడ ఉండి, ప్రభాకర్ గారు క్లీనింగ్ అంతా చేసి, పోలీస్ వాళ్ళు ఉండి, సెక్యూరిటీ ఉండి, హాస్పిటల్ వాళ్ళు హెల్ప్ చేసి, ఓటీలో అందరూ హెల్ప్ చేసిన వాళ్ళు, మాకు మేము చేయగల చేయ ఏమంటున్నాం చేయగలిగినాం, ఎందుకంటే మీరు అందరు ఉన్నారని. So thank you so much. And ఇప్పుడు నేను డాడీకి ఇస్తాను. Thank you to my dad and my mom. ఇది మా మదర్ ఐడియా, మా డాడీ వల్ల ఇది ప్రోగ్రామ్ కూడా అయింది. So thank you guys.
దాదాపు పదకొండు నెలలైంది మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న మంచి ఆరు గ్యారంటీల గురించి ఐదు గ్యారంటీలు ఇప్పటిదాకా అమలు చేసినాం. దాంతోపాటు ఈరోజు మెడికల్గా ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో నా భార్య, నా బిడ్డే, ప్రత్యేకంగా నా బిడ్డే ప్రత్యేకంగా చొరవ తీసుకుంది. దాంతోపాటు మా డాక్టర్ అజయ్, మా వదిన గారి కొడుకు, అంటే నా భార్య అక్క కొడుకు, ఆయనకున్న అనుభవం, ఆయనకున్న ఎక్స్పీరియన్సు, ఆయనకున్న సర్వీస్ హండ్రెడ్ మెంబర్స్కి సర్జరీ చేసిండంటే అది చిన్న పని కాదు, చాలా పెద్ద పని. Congratulations డాక్టర్ అజయ్. వంద మంది అంటే మీరు అందాజ లగాంచురి. ఇసొంటిది చాలా ఐ ఆపరేషన్ అంటేనే చాలా అంటే చాలా మైన్యూట్ మైన్యూట్ అంటే చాలా డీప్గా స్టడీ చేసి పనిచేసే ఆపరేషన్ అది. చాలా కేర్ఫుల్గా చేయాలి. కొంచెం ఇబ్బంది అయితే మళ్ళీ కంటికి ఇబ్బంది అవుతుందని ఆ కేర్ఫుల్నెస్తో, కాన్సన్ట్రేషన్తో, ఓపికతో అందరూ ఇక్కడున్న హాస్పిటల్ సిబ్బందులందరూ సహకరించి మా డాక్టర్ అజయ్కి ఆయన వెంబడి ఉన్న సోదరులందరూ ప్రత్యేకంగా మెడికల్కు సంబంధించిన ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన కోఆపరేషన్కి, ఇక్కడున్న ప్రజలు కూడా వచ్చిన తర్వాత వాళ్ళు మంచిగా కోఆపరేట్ చేసి చెప్పిన మాట విని, చెప్పిన మెడిసిన్స్ తీసుకొని, చెప్పిన కళ్ళద్దాల సమస్య గురించి కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి మా తరఫు నుంచి బెస్ట్ విషెస్. వాళ్ళు ఎల్లకాలం హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో మన బెల్లంపల్లి సోదరులకు ఉన్న తక్కువ ఆరు మండలాలలో కూడా దాన్ని కూడా ప్రత్యేకంగా డాక్టర్ గారు టైం చూసుకొని ఆయన ఎప్పుడు టైం వీలవుతుందో ఆయనతో ఫిక్స్ చేసి, ఎందుకంటే డాక్టర్ అజయ్ చాలా బిజీ ఉంటాడు. అప్పటికి అంత బిజీ ఉన్నా కూడా నా కోసము, నా బిడ్డ కోసము, ఆయన మా రమమ్మ కోసం టైం తీసుకొని వచ్చినందుకు ఆయన చేసిన సర్వీస్ని ఎల్లప్పుడూ ఎల్లకాలం ఉంటుంది. ఆయనతో ఎప్పుడు ఛాన్స్ ఉంటుందో, ఎప్పుడు టైం దొరుకుతుందో నేను అప్పుడు టైం ఫిక్స్ చేసి ఉన్న ఆరు మండలాలలో ఒకటేసారి అంటే ఒక్క నెలలో కాదు, ఒక రెండు నెలల తర్వాత అయినా కానీ మూడు నెలలు అయిన తర్వాత కానీ ఒక పీరియడ్ లెక్క ప్రకారంగా ఒక ఏడాది లోపల మళ్ళీ కొన్ని క్యాంపులు పెట్టి ప్రజలకు మళ్ళొక్కసారి ఇటువంటి సేవ ఇప్పించే కార్యక్రమాన్ని కూడా మేము టేకప్ చేసి ప్రజలకు విశ్వాసం ఇప్పిస్తూ ప్రజలు ఎల్లకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా సంతోషంగా ఉందని కోరుకుంటున్నాను. అవునా కాదా?
అందరు చేతులు ఎత్తాండి.
సో ఇట్లాగే మనం ఇంకా నెక్స్ట్ చేసుకోవాలంటే ఇదే పద్ధతిలో ఒక సిస్టమేటిక్గా మనం చేసుకొని చేసేటట్టు అజయ్ రెడీగా ఉన్నాడు. తర్వాత సో ఒకరి తర్వాత ఒకటి ప్రతి మండలాలకి చేద్దామనేసి అనుకుంటున్నాము. దీన్ని మీరంతా అందరూ కలిసి సక్సెస్ఫుల్గా మీరందరూ కలిసి చేయాలనేసి కోరుతున్నాను. ఇప్పటిదాకా చేసిన వాళ్ళందరూ అందరికీ పేరు పేరున చాలా చాలా thanks. And Ajay ఎవరో కాదు, నేను చెప్పగానే సరే అని వచ్చాడు. మా రెండో అక్కయ్య కొడుకు, ఈయన ఆర్మీలో డాక్టరు, సో ఇప్పుడు హైదరాబాద్లో చేస్తున్నాడు.
సో చాలా చాలా thanks అందరికీ. Thank you so much. And నేను అనుకున్నాను వర్ష వినోద్ కలిసి దాన్ని ఓకే అన్నారు. ఇట్లాగే ఇంకా మంచి పనులు చేయాలనేసి నా కోరిక. Thank you.
ఏంటంటే ఇక్కడ ఈ మంచి కార్యం కోసం వాళ్ళు ముందర ఆ, ముందడుగు తీసుకొని ఆ, ఇంతమంది పా- పాల్గొని ఇది ఒక పెద్ద సక్సెస్గా అయినందుకు ఆ, అందరికీ ఆ, ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే నేను చెప్పేది ఏంటంటే ఈ మనం ఈ కార్య కార్యక్రమంలో మనం చేసింది ఏంటంటే మనము అంద బయట ఎక్కడ జరిగిన లేటెస్ట్ ఆపరేషన్స్ మనం ఇక్కడ చేసాము. సో అది మనకి మామూలుగా వేరే ఆపరేషన్, కంటి ఆపరేషన్ చేసేది, అది మామూలుగా చేతితో చేసే ఆపరేషన్, మనం చేసేది లేజర్ ఆపరేషన్. ఇక్కడ మనం పెట్టిన లెన్సెస్ కూడా చాలా ఖరీదైన లెన్సెస్. ఇది ఈ కార్యక్రమం ఇలా జరిగినందుకోసం నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే చాలామంది పేషెంట్స్కి కూడా లాభమైందని, ఇంకా కాబోయే రోజు వచ్చే రోజుల్లో కూడా వేరే ఇంకా మిగిలిన పేషెంట్స్ కూడా మనం ఆపరేషన్ చేసి సక్సెస్ చేద్దామని అనుకుంటున్నాను. అలాగే అందరికీ మా కాంప్లికేషన్స్ ఏమీ లేవు. అందుకే అలాగే ఎవరైతే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మందులు కరెక్ట్గా వాడుకోవాలి, సరైన జ- మోతాదులో వాడాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ హ- హరిత గారిని కలవాలి. ఆవిడ మనకి చాలా సహకరించారు. ఆ, తప్పకుండా ఆవిడని చూసి ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని కలవచ్చు. అలాగే మేము కూడా ఫోన్లో అవైలబుల్ ఉన్నాము. ఆ, మన కన్సల్టేషన్ వర్చువల్ కూడా ఉంది. అలాగే మన టీం అంతా ఎవరైతే ఈ పాల్ కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా బాగా సహకరించారు. తప్పకుండా అందరికీ నేను ఆ, చాలా కృతజ్ఞతలు చెప్పాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ మన హాస్పిటల్లో ఉన్న ఆపరేషన్ థియేటర్ స్టాఫ్, ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఎవరో చాలా మందరు చాలా మంది అందరూ సహకరించారు. దానికి చాలా thanks. ఎవరో కాదు, నేనే చేస్తే హైదరాబాద్లో మేము పదిహేను నుంచి ఇరవై వేలు ఛార్జ్ చేస్తాము. ఇదే ఆపరేషన్, ఇదే లెన్స్, అంతా సేమ్. సో దీనికి పదిహేను వేలు మనం మేము ఛార్జ్ చేస్తాము. సో అందుకే ఈ అవకాశం మన గ్రామంలో ఎవరైతే అసలైన అవ ఆ, అవసరం ఉన్న వాళ్ళకి మనం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి నేను కృతజ్ఞత చెప్తాను.
వాస్తవానికి సంతోషకరమైన విషయం. ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా వర్ష మేడం గారికి, రమమ్మ గారికి ప్రత్యేక నెన్నెల మండల ప్రజల తరఫున కృతజ్ఞతలు మేడం. వాస్తవానికి చాలా సంతోషకరమైన విషయం. నాకు తెలిసి ని- ఈ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో కూడా ఇంత పెద్దగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని వాస్తవానికి అందరూ మెడికల్ క్యాంపులు చేస్తారు, కానీ I camp చేయడం అనేది అరుదుగా ఉంటుంది. కాబట్టి ఆ అరుదైన కార్యక్రమాన్ని ప్రజలకు కంటి చూపునివ్వాలి. ఎందుకంటే ప్రతిదీ కూడా సృష్టికి మూలాధారం కంటి ద్వారానే మనకు మంచి కానీ చెడు కానీ ఎవరు ఎట్లా ఏదనేది అన్నీ కూడా కంటి ద్వారానే కనబడతాయి. కాబట్టి ఆ కంటి చూపు చల్లగా ఉంటే ప్రజలందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాన్ని ఇనిషియేటివ్ తీసుకున్న వర్షమ్మ గారికి, వారి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా రమమ్మ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే మారుమూల గ్రామం నెన్నెల మండలం. మొదటిసారిగా నెన్నెల మండలం నుంచి ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు ఇచ్చినందుకు మా ప్రజల తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినటువంటి మా మండల కార్యకర్తలకు, అదేవిధంగా మా నాయకులకు, ప్రజలందరికీ కూడా ఓపికతోటి రెండు రోజులు వాస్తవానికి ఇంత పెద్ద ఓపీ చూడడం అనేది నేను చూడలేదు. వాస్తవానికి డాక్టర్ గారికి కూడా, అజయ్ సార్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు సార్. వాస్తవానికి సీరియస్లీ ఒక పన్నెండు వెయ్యి పన్నెండు వందల మంది ఓపీని ఒక టూ డేస్లో కంప్లీట్ చేసిందంటే చాలా సం- అందరు ప్రజలందరూ వెయిట్ చేసారు. అసలు మాది అవుతుందా, నిన్నటి తీరే మేము మళ్ళీ వెనకకు పోవడం అనే ఆలోచన ఉండే, కానీ ప్రజలందరికీ చూసి డివైడ్ చేసేసారు. కాబట్టి ఇప్పటి వరకు దాదాపు ఒక వంద వరకు అప్రాక్సిమేట్ నైంటీ టు హండ్రెడ్ వరకు ఆపరేషన్ జరిగినాయి. మిగతా వాళ్ళకు కూడా సమయం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ, ముందు డేట్లు ప్రకటించి చెప్తారు, వర్ష మేడం గారు, ఎమ్మెల్యే గారు చెప్తారు. కాబట్టి ముందు మీరు అందరి సహకారంతో మీకు ఆపరేషన్లు కూడా అయితే మిగతా వరకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. మంచి చేయడంలో కాకా కుటుంబంకి మరొకరు ఎవరు సాటి గారు, అందరూ కూడా అవకాశం కోసం చూసి పనిచేసే వాళ్ళే ఉన్నారు. కానీ ప్రజలకు సర్వీ సర్వీస్ ఇద్దాం, ప్రజల బాగు కోరుకుందామని నేను చూసిన దాంట్లో నాకున్న చిన్న వయసులో నేను చూసిన మొదటి కుటుంబం కాకా కుటుంబం. ఇప్పటి వరకు నేను వాళ్ళతోటే ఉన్నా. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మంచిలో మేము కూడా భాగస్వాములై ప్రజలందరికీ మమేకం చేస్తూ ముందుకు తీసుకెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు నెన్నెల మండలంలో కాకుండా నియోజకవర్గంలో కూడా అందరికీ మెప్పేలాగా చేసే విధంగా ముందుకు పోతున్నారు. కాంట్రవర్సీలకు అతీతంగా మంచి ఒకటే లక్ష్యంగా పనిచేసే ఎమ్మెల్యే ఉన్నారంటే మన గౌరవ ఎమ్మెల్యే వినోద్ గారు అని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియడం జరుగుతుంది. మీరందరూ కూడా ఇదే విధంగా సహకరించి మున్ముందు కూడా ఎమ్మెల్యే గారి కార్యక్రమంలో, వర్ష మేడం కార్యక్రమంలో, కుటుంబంలో రమ మేడం కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై మీ అందరి సహకారంతో ముందుకు పోదాం, మంచి చేసుకుందాం, బెల్లంపల్లిని బాగు చేసుకుందాం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ము- ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాల్సిందిగా మేము మా విన్నవించుకుంటూ ఈ కార్యక్రమం ఉన్న వేదికల మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా సహకరించిన మండల కార్యకర్తలకు, అదేవిధంగా బెల్లంపల్లిలో కూడా సహకరించిన రమేష్ అన్న గారు కానీ, బండి ప్రభాకర్ అన్న కానీ, ముచ్చల మల్లయ్య కానీ, సీనన్న కానీ, ఇంకా రమేష్ అన్న కానీ, ముఖ్యంగా ప్ర- ఇద్దరు ప్రసాద్ అన్నలు కానీ, మా ప్రసాద్ సార్ కూడా నిన్న నుంచి వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు కనబడతలేడు సారు.
ఈరోజు ఇంతకుముందు నాకు తెలియదు కానీ మా ఎమ్మెల్యే గారు హైదరాబాద్లో ఉండి ముఖ్యమంత్రితో మాట్లాడి ఇవాళ మన బెల్లంపల్లికి దాదాపు రెండు వందల కోట్ల నిధులు తీసుకొచ్చిండు. అవన్నీ మొత్తం టోటల్ మొన్న అక్కడ వాటర్ కోసం కానీ, సీసీ రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ ఇవాళ సంవత్సరం కాకముందే ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత ఫండ్స్ తీసుకొచ్చిండు. త్వరలోనే ఈ మూడు నాలుగు సంవత్సరాలల్లా ఈ బెల్లంపల్లి నుంచి ఎవ్వరు చేయని అభివృద్ధి ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు చేస్తాడని చెప్పేసి మాకు ఆ నమ్మకం ఉన్నది. మీరందరూ సహకరించుర్రి. ఖచ్చితంగా బీఆర్ఎస్ చేయని పనులు మన గౌరవ ఎమ్మెల్యే గారు చేసి చూపిస్తారు.
అది ప్రజలందరికీ తెలియాలి. మీరు చేసిన మీరు కూడా మా మండలంలో కాంగ్రెస్ లీడర్లకు, బెల్లంపల్లి లీడర్లకు మా ఒకటే రిక్వెస్ట్, ఎక్కడ మన ఎమ్మెల్యే గారు పనిచేస్తే అక్కడ మీరు ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పాలని చెప్పేసి మేము చెప్తాను. ఎందుకంటే మనం వందల కోట్ల ఫండ్ తెస్తాను, ప్రజలు చెప్తలేము. వాడు ఒక కొబ్బరికాయ కొడతాడు, ఊరంతా ప్రచారం చేసుకుంటారు. ఖచ్చితంగా మన గ్రామ సర్పంచ్లు ఉన్నా కానీ కౌన్సిలర్లు కానీ ఈ ఒక మా ఇలా నా వాళ్ళనే దాదాపు తొంభై కోట్ల రూపాయల ఫండ్ వచ్చింది. మన కొబ్బరికాయ కొట్టిన ఒక ప- వర్క్ నడిచింది, త్వరలోనే ఇంకొక పని కూడా కొబ్బరికాయ కొట్టే కార్యక్రమం ఉన్నది. ఇవందరూ కౌన్సిలర్లు కానీ సర్పంచులు, మండల ప్యాంట్లు ఎక్కడికక్కడ ప్రెస్ మీట్లు పెట్టేసి ప్రజలకు వివరించి చెప్పినప్పుడే మన పథకాలు పబ్లిక్లో పోతాయి, మనం చేసే అభివృద్ధి కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు అందరు దయచేసి ఖచ్చితంగా ఎక్కడ పని చేసినా, ఎమ్మెల్యే గారు ఎక్కడ ప్రోగ్రామ్ చేసినా తెల్లారే మీరు ఆ సర్పంచ్ అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరించి చెప్పాలని చెప్పేసి కోరుతూ ఇప్పుడు వర్ష మేడం గారు మా- మాట్లాడాల్సిందిగా కోరుతాము.